సారీ గుడ్ ఈవినింగ్ కావస్తుంది. అయితే ఈ వీడియో కంపల్సరీ ఖచ్చితంగా అందరూ చూడండి. మూడు రకాల లేటెస్ట్ అప్డేట్లు అనేది మీకు ఈరోజు వివరిస్తాను. లేటెస్ట్ గత కొంత సమయం కిందనే వచ్చిన ఈ వివరాలన్నీ మీకు తెలియజేస్తాను. అయితే ఫస్ట్ మనం ఇందిరమ్మ ఇండ్ల గురించి తీసుకుంటే మంత్రి పొన్నం ప్రభాకర్ రావు గారు నిన్న ఎక్స్కు ఎక్స్ వేదికగా ఒక వీడియో అనేది రిలీజ్ చేయడం అంటూ జరిగింది. ఎవరైతే ఇందిరమ్మ ఇండ్లకు అర్హత సాధించారో వాళ్లకు ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నమాట అందరికీ తెలిసిన విషయమే. అయితే నిన్న ఒక ఆసక్తికరమైన ఒక విషయం అనేది మంత్రి పొన్నం ప్రభాకర్ రావు గారు తెలియజేయడం అంటూ జరిగింది. అది ఏంటంటే, ఎవరైతే ఇందిరమ్మ ఇండ్లకు అర్హులై ఇల్లు కట్టుకుంటున్నారో వారికి ఎనిమిది ట్రాక్టర్ల ఇసుకను ఉచితంగా గవర్నమెంటు అందించబోతుంది అని తెలియచేయడం అంటూ జరిగింది. ఓకే, ఇది ఇన్ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన సమాచారం, లేటెస్ట్ అప్డేటు. అయితే ఇక నెక్స్ట్ ఇప్పుడు మనం ప్రస్తుతం అయితే రేషన్ కార్డులు కోకొల్లలుగా కొత్త కార్డులు అనేది రావడం అంటూ జరిగింది. కొందరికి వచ్చింది, కొందరికి ఇంకా రాబోతున్నాయి. దాదాపు రెండు లక్షలకు పైగా పాత కొత్త కార్డులు కలుపుకొని రెండు లక్షలకు పైగా అనేది మన తెలంగాణలో రేషన్ కార్డులు అనేది కొనసాగించబోతున్నారు. అలాగే మూడు కోట్లకు పైగా మందికి అనేది ఈ లబ్ధి అనేది అందించడం అంటూ జరుగుతుంది. అయితే ప్రస్తుతము కొత్త రేషన్ కార్డులు ఎవరికైతే అందజేశారో అది మేకు మే నెలకు సంబంధించి ఇరవైకి ముందా ఇరవైకి తర్వాతనా అనేది ఒకటి మీరు అందరూ గమనించండి. మే ఇరవైవ తారీఖు ముందుకు మీకు రేషన్ కార్డు అయి వచ్చిందంటే మీకు ప్రస్తుతము జూను, జూలై, ఆగస్టు నెలకు సంబంధించిన బియ్యం అనేది గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంట్ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ ఈ మూడు నెలలకు సంబంధించిన బియ్యాన్ని మే ఇరవైవ తారీఖు ముందు రేషన్ కార్డు అందుకున్న వారికి మాత్రమే అందిస్తామని తెలియజేయడం అంటూ జరిగింది. అయితే మే ఇరవైవ తారీఖు దాటిన తరువాత వచ్చిన కార్డులకు ఒక నిరాశ మిగిలిందనే చెప్పుకోవచ్చును. వారికి సెప్టెంబర్ నెలలోనే రేషన్ బియ్యం అందజేస్తామని తెలియజేయడం అంటూ జరిగింది. అయితే ఇది ఇలా ఉండగా ప్రస్తుతము దాదాపుగా మన తెలంగాణ రాష్ట్రంలో అరవై శాతంకు పైగా ఈ రేషన్ బియ్యం సరఫరా అనేది జరిగింది. ఇంకా నలభై శాతం సరఫరా అనేది మిగిలి ఉన్నది. ఈ జూన్ నెలలో ఇరవైవ తారీఖు దాకా ఆయనత నలభై శాతాన్ని బియ్యాన్ని అందరికీ రాష్ట్ర ప్రజలకు మూడు నెలల బియ్యాన్ని అయితే అందించనున్నది. ఇది ఒకటి గమనించండి. మీకు ఇరవైవ తారీఖు కంటే ముందు రేషన్ కార్డు వచ్చిందా, ఇరవైవ తారీఖు దాటిన తర్వాత రేషన్ కార్డు వచ్చిందా అనేది ఒకటి మీరు గమనించుకోండి. ఆ ఇరవైవ తారీఖు ముందుకు వచ్చిన వారికే ఈ మూడు నెలల బియ్యం అయితే అందిస్తామని తెలియజేయడం అంటూ జరిగింది. మే ఇరవైవ తారీఖు తర్వాత అందుకున్న కార్డులకైతే ప్రస్తుతము రేషన్ బియ్యం ఇవ్వడం లేదు. అది వాళ్లకు సెప్టెంబర్ నెల నుంచి బియ్యం అనేది ఇస్తారు. ఓకే, నెక్స్ట్ ఏంటిది, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక లేటెస్ట్ అప్డేట్ అనేది తెలియజేయడం అంటూ జరిగింది. అది rythu Bharosa కింద ప్రస్తుతం అయితే మన తెలంగాణ సర్కారు ఎకరానికి రెండు విడతల్లో ఆరు వేలు ఆరు వేలు పన్నెండు వేల రూపాయలు అయితే rythu Bharosa అందజేయడం అంటూ జరుగుతుంది. అయితే ప్రస్తుతము ఇప్పుడు యాసంగి సీజన్కు సంబంధించి నాలుగు ఎకరాల లోపు రైతులకైతే rythu Bharosa యాసంగికి సంబంధించిన rythu Bharosa అందించడం అంటూ జరిగింది. ప్రస్తుతము ఈ వానాకాలం సీజన్కు సంబంధించిన rythu Bharosa డబ్బులు ఈ ఇరవైవ మంత్ ఎండింగ్ లోపైతే అందరికీ అందజేస్తామని తెలియజేయడం అంటూ జరిగింది. ఇందులో ఉన్న అసలు విషయం ఏంటంటే, కొత్తగా పట్టాదాసు పట్టాదారు పాసు పుస్తకాలు అందుకున్న వారు ఎవరైనా ఉంటే వెంటనే వారు వ్యవసాయ విస్తరణ అధికారిని సంప్రదించి మీరు నోటి మీకు రైతు భరోసాకు సంబంధించిన డబ్బులు రావాలంటే వాళ్ళను సంప్రదించి మీకు సంబంధించిన పట్టాదారు పాసు పుస్తకము జిరాక్స్ కాపీ, అలాగే మీ ఆధారు జిరాక్స్ కాపీ, అలాగే మీ బ్యాంకు డీటెయిల్స్కు సంబంధించిన జిరాక్స్ కాపీ, ఈ మూడు రకాల కార్డులు తీ జిరాక్సులు తీసుకొని వెళ్ళి వ్యవసాయ విస్తరణ అధికారికి అందజేస్తే మీకు కొత్తగా ఈ వానాకాలం సీజన్కు సీజన్కు సంబంధించిన డబ్బులు అనేది మీరు అందుకోవడం అంటూ జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే, ఎవరైతే బ్యాంకు సంబంధించిన వివరాలను మార్చుకోవాలనుకుంటున్నారో వారికి కూడా ఒక సవ సద అవకాశాన్ని అయితే గవర్నమెంట్ కల్పించిందండి. ఎవరైతే ప్రస్తుతము ఆ బ్యాంకులో మీకు ఇబ్బందికరంగా ఉన్నట్లేదుంటే మీకు సంబంధించిన బ్యాంకు వివరాలను మరి ఒక బ్యాంకుకు మార్చుకోవాలనుకుంటే ఈ రైతు భరోసాకు సంబంధించిన డబ్బులు మాకు ఈ బ్యాంకులో వద్దు, మరి ఒక బ్యాంకులో కావాలని అనుకుంటే వారికి కూడా ఒక అవకాశం అనేది రాష్ట్ర గవర్నమెంట్ కల్పించింది. అలాంటి వారు కూడా ఇదే విధంగా మూడు రకాల జిరాక్స్ కాపీలను తీసుకొని వెళ్ళి పాత బ్యాంకు డీటెయిల్స్ను రద్దు చేస్తూ కొత్త బ్యాంకులోకి మాకు ఈ rythu Bharosa డబ్బులు పడే విధంగా చేయాలని వినతి పెట్టుకుంటే మీకు ఈ వర్షాకాలం సంబంధించిన rythu Bharosa డబ్బులు అనేది అందజేయడం అంటూ జరుగు జరుగుతుందండి. ప్రస్తుతం అయితే ఈ మూడు రకాల లేటెస్ట్ న్యూస్ అయితే మీకు అందించినాను. ఖచ్చితంగా మీరు ఈ వీడియోను ప్రజలందరికీ చేరవేయండి. మీరు షేర్ చేస్తే ఈ వీడియో ఇంకా చాలామందికి వెళ్ళడం అంటూ జరుగుతుంది. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ వెంటనే వినాలనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న గంట సింబల్ను నొక్కండి. నేను ఏ వీడియో చేసినా మీకు వెంటనే అందుతుంది, అది గమనించగలరు. ప్రతి ఒక్కరూ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయగలరు. అయితే నేను అందరికీ చెప్తున్నది ఏంటంటే, ప్రస్తుతం అయితే మనకు ఈ నెలాఖరులోగా ఎన్నికల నోటిఫికేషన్ అనేది రాబోతున్నది. ఈ నెలాఖరు లోపు పథకాలకు సంబంధించిన ఆసక్తికరంగా న్యూస్లు అయితే వస్తూనే ఉంటాయండి. దయచేసి అందరూ గమనించండి. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎటువంటి న్యూస్ అయినా మీకు వెంటనే అందాలంటే ఖచ్చితంగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వెను వెంటనే మీకు న్యూస్ అనేది అందజేయడం అంటూ జరుగుతుంది. దయచేసి గమనించగలరు. ఇలాంటి లేటెస్ట్ న్యూస్లు వెంటనే అందిస్తాను. ఓకే, thank you. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. లైక్ చేయండి ప్లీజ్, దయచేసి.